సార్ నమస్కారం సార్. నా పేరు రవి అని, కర్ణాటక నుంచి వచ్చాను.
ఓకే.
నేను లాస్ట్ మంత్లోనే మీకు కాల్ చేసాను ఒకసారి.
ఓకే.
సో నా డౌట్స్ అన్నీ అడిగాను నేను.
ఓకే.
అందులోనే మీరు ఒక డౌట్ రేజ్ చేశారు నా దగ్గర. ఎలా అంటే ఇప్పుడు మా అన్న పేరు యాక్చువల్లీ నా ఫ్యామిలీ ఎవరికీ తెలీదు, బయట వాళ్ళకి అయినా కానీ ఎవరికి చెప్పుకోలేదు. అంటే మేము ఇంతమంది ఉన్నామని. మేము అందరికి తెలిసింది 6 మెంబర్స్ అందరికి తెలిసింది. సో నేను మా అన్న థర్డ్ పర్సన్ పేరు చెప్పాను అనమాట. సెకండ్ యాక్చువల్ మా అన్న పరశురామ్ అనేసి, కానీ మీరు వాళ్ళు థర్డ్ అని చెప్పారు. అది నాకు కూడా అవ్వలేదు. మా మమ్మీని పోయి అడిగిన తర్వాత మా మమ్మీ చెప్పారు, అవును ఒక అక్క ఇలా అయ్యారు అని. సో అది ఎలా చెప్పగలరు మీరు?
ఇది భగవంతుడు మనిషికి, ఒక మగ మనిషికి వరుస క్రమంలో పిల్లల్ని ఇస్తాడు. ఇది ఎవరికి తెలియక గుడ్డిగా వెతుక్కుంటా ఉంటారు అన్నమాట. వరుస క్రమంలో మీ నాన్నకి ఏదేది అవసరం ఉందో ఆ క్యారెక్టర్ని ఇస్తాడు. అక్కడ మీరు పేరు చెప్ప, మీ పేరు కూడా సొంతం కాదు. పరశురామ్, మీ నాన్న పేరు ఏం పేరు అన్నారు?
మల్లయ్య సార్.
మల్లయ్యకు పరశురామ్ మూడో సంతానంలో పుడతాడు. నీ పేరు కూడా సొంతం కాదు. రవికుమార్ 7వ 8వ సంతానంలో పుడతాడు. మీ పేరు రవి అన్నారు కదా. ఇది ఎవ్వరికీ తెలియని సబ్జెక్టు. ఇప్పుడు నేను ఏం చెప్తున్నా, వాస్తు పండితులు నా మీద నేను చెప్పిన అదేం వాడుకున్నా ఏం చేసినా కూడా అసలు రహస్యం చెప్పలేరు వాళ్ళు.
అవునవును.
అర్థమైందా? యజమాని ఎవరు? నీకేమంటున్నా, ఉద్యోగం చేయకు వ్యాపారమే చేయమంటున్నా కదా. వ్యాపారమే చేయి, ఉద్యోగం చేస్తే నీకు ఉపయోగం ఉండదు, ఆ శాలరీ నీకు ఉపయోగపడదు. మీ పిల్లలు కూడా, మీ ఇంట్లో పిల్లలు కూడా ఉద్యోగం చేసే అవకాశం లేకున్నా బలవంతంగా ఉద్యోగాలు చేపిస్తే వాళ్ళ శాలరీ ఉపయోగపడదు, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. ఆపేయండి. వాళ్ళు 10 మందికి ఉపాధి ఇచ్చేటోళ్ళు, నువ్వు 10 మందికి ఉపాధి ఇవ్వాలి. నీ చేతి కింద 10 మంది పనులు ఉంటే నువ్వు సక్సెస్ అవుతావు. నీకు గుడ్డిగా ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పాలంటే రిలయన్స్ జియో ఉంది, అన్నదమ్ములు అనిలు ముఖేష్ ఉన్నారు కదా. అన్న ప్రపంచానికి వెళ్ళిపోయాడు ముఖేష్, అనిల్ పాతాళంలో ఉన్నాడు. అంటే ఆయన ఒక చేతి కింద పని చేయాలి. నేను వ్యాపారం చేస్తా అంటే ఏడిపిస్తాడు. ఇట్లా రేపు హిందీ ఛానల్లో నేను చెప్తా, ముఖేష్ గారు ఏం చేయాలి, అనిల్ గారు ఏం చేయాలి అనేది చెప్తా. అందరు వ్యాపారం చేయనీకి వస్తే కుదరదు. ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేస్తాడు చూద్దాం, భయంకరంగా ఉంటుంది, ఆ శాలరీ నీకు ఉపయోగపడదు. అట్లా ఒక్క క్యారెక్టర్ గురించి నీ ఒక్కడు కాదు, వేల మందికి చెప్పినా నేను. ఆ వేల మంది మన దగ్గరకు వచ్చి చెప్పే విధానం వచ్చి చెప్పింటే జనాలకు అంత అవేర్నెస్ వస్తుండే, అరే సార్ చెప్పేది కరెక్ట్ అని నమ్ముతుంది కదా. అట్లా స్వార్థపరులు, మనిషి అనే క్యారెక్టర్ స్వార్థంతో ఉంటుంది. అది ఎందుకు చెప్పాలి అనుకునేటోళ్ళు ఉంటారు.
డిఫరెంట్ డిఫరెంట్ కారణాల వల్ల చెప్పలేకపోతారు. ఇప్పుడు నీకు నువ్వేం పనికి వచ్చినావు అనేది ఫిక్స్ అయ్యి వచ్చింటావు.
అవును సార్.
భగవంతుడు రాసి పంపిండు, ఆ దాంట్లోనే ఉండు నువ్వు. ప్రశాంతమైన జీవితం గడుపుతావు. నువ్వు వ్యాపారం చేయి, ఎంతమందికి శాలరీలు ఇస్తే అంత డెవలప్ చేస్తాడు భగవంతుడు. లేదు నేనే ఉద్యోగం చేస్తా అంటే ఆ శాలరీ నీకు ఉపయోగపడదు. బలవంతంగా ఉద్యోగం చేసిండ్రు అని అంటే హెల్త్ ఇష్యూస్ గ్యారంటీ వస్తాయి వాళ్ళకు. వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయంటే వదిలిపెట్టాలి, వదిలిపెట్టరు. ఉద్యోగం మంచి లక్షలలో ఉంటుంది కాబట్టి వదిలిపెట్టరు, అనుభవించాలంతే. మనం రాంగ్ రూట్లో వెళ్తున్నప్పుడే పోలీస్ స్టేషన్, కోర్టు, ఆరోగ్యం, ఈ మూడు మన పైన పడతాయి. ఈ మూడిట్లో ఏదో ఒకటి భగవంతుడు మనకు చేస్తాడు, కానీ ఇమ్మీడియట్గా చంపడు. వీళ్ళు చెప్తారు కదా, ఈ ఇల్లు ఇట్లా కట్టుకున్నందుకు చంపేసిండ్రు, అది ఎట్లా నేను ఇబ్బంది పెడుతూ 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 లాస్ట్ స్టేజ్లో ఇబ్బంది పెడతాడు. డయాగ్నోజ్ కాని రోగాలు ఉన్నాయి మీ ఇంట్లో అంటే ఆస్తులు ఎవరికో రాంగ్ పెట్టినట్టు. మీకు ఉద్యోగం లేకున్నా ఉద్యోగం చేస్తున్నారు అంటే రిజైన్ చేయండి, 100% క్యూర్ అవుతారు. కాకపోతే ఇప్పుడు నేను చెప్పే ఇమీడియట్ చేయకండి, నాతో ఒకసారి ఫోన్లో మాట్లాడి చేయండి. ఫోన్లో మాట్లాడడం వల్ల డబ్బులు ఖర్చు కావు కాబట్టి మీరు ఎవరైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, కోర్టులో ఉంది ప్రాపర్టీ, కోర్టులో ఎవరో పనికిమాలినోడు వచ్చి కోర్టులో వేసి భగవంతుడు వేపిస్తాడు, వేపించి కోర్టులో లిటిగేషన్ పెట్టేస్తాడు. అది గమనించాలి మనం. ప్రతి అడుగుల భగవంతుడు కాపాడేందుకు సర్వ ప్రయత్నాలు చేస్తాడయ్యా. మనకు తెలియగా గుడ్డిగా వెతుక్కుంటాం. ఇప్పుడు నేను చెప్పే సబ్జెక్టు 2000 సంవత్సరం నుండి చెప్తున్నా జనాలకు, 2000 ఇయర్స్ నుండి చెప్తున్నా. 2000 అంటే 25 సంవత్సరాలు సర్వీస్ చేసిన జనాలకు. నా ఫోన్ బుక్లో 3000 మంది ఉంటారు. వాళ్ళు వచ్చి చెప్తే జాతరలాగా అయిపోతారు ఇక్కడ.
అవునవును.
అది అక్కర్లేదు. మీకు రాబోయే కాలంలో వాస్తుశాస్త్రం గురించి 110% మీకు అర్థమయ్యే విధంగా చెప్తా. ఇప్పుడు చెప్తే ఈ దొంగలు వాడుకుంటున్నారు.
అవును.
నేను మొన్న ఒక వీడియోలో చెప్పిన, ప్రతి వీధి రోడ్డు వైపు ఓపెన్ ప్లేస్ పెట్టుకొని కట్టుకోండి అని అంటే వాళ్ళు కూడా చెప్తున్నారు దక్షిణం వైపు కూడా ఓపెన్ పెట్టుకోండి, ఉత్తరం వైపు కూడా ఓపెన్ పెట్టుకోండి అని ఒక ఆయన వీడియో చూసినారు రీసెంట్గా. వాళ్ళు ఎంత చెప్పినా కూడా యజమాని గురించి చెప్పలేరు కదా.
అవును.
ఇప్పుడు ఒకరికి ఏ దిక్కు వస్తుందనేది చెప్పలేరు వాళ్ళు. ఇప్పుడు నేను ఒక పర్సన్ తీసుకుపోయి ముందర పెడతా, ఈయనకి ఏ దిక్కు వస్తే చెప్పాలి, నేను ఇమీడియట్గా చెప్పేస్తా. మీకేం చెప్పినా ఓ దిక్కు వస్తుంది, మీరు అక్కడ ఉంటే ప్రశాంతంగా ఉంటారని చెప్పిన.
అవునవునవును.
అట్లా ఎందరిని రోజు ఇప్పుడు రోజు ఒక ఇంటర్వ్యూ చేస్తా, ఇప్పుడు పిలిపిస్తా జనాలకు, పిలిపించి చేస్తా. పబ్లిక్ అవేర్నెస్ నేను హిందీలో కూడా స్టార్ట్ చేసేది ఉంది. హిందీ జనాలకు కూడా ఇప్పుడు మన రాష్ట్రాలే పాడైనాయి అంటే ఇంకో రాష్ట్రాలకు కూడా పాకింది ఇది. ఆడ ఒక ఆయన హిందీ ఛానల్లో చెప్తుంటాడు, ఆగ్నేయంలో లాట్రిన్ బాత్రూమ్ ఉంటే క్యాన్సర్ వస్తుంది. హాస్పిటల్లో కూడా ఆగ్నేయంలు ఉంటాయి కదా, వాళ్ళ క్యాన్సర్ రావాలా కదా? అట్లా కాదు, ఒకరికి ఒక దిక్కు పని చేసినప్పుడు ఆ దిక్కును నీట్గా పెట్టుకుంటేనే ప్రశాంతంగా ఉంటారు. ఇది సబ్జెక్ట్. నువ్వు ఇష్టం వచ్చిన అందరికి ఒకటేలాగా చెప్పేస్తే, ఒక ఇల్లు మంచి పొజిషన్లో పెడితే అందరిని పెట్టదు కదా. డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్లు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ దిక్కులు ఉన్నాయి. ఎవరి దిక్కు వాళ్ళకు. ఇప్పుడు మీరు మీకు చెప్పినట్లు కొన్ని వేల మందికి చెప్పిన, మీ బాబు రెండో సంతానం కాదు మూడో సంతానం, అరే ఎట్లా చెప్తున్నారు సార్ అట్లా అంటే, అట్లా వరుస క్రమంలో పిల్లల్ని ఇస్తారు, అందరికీ ఆస్తులు రావు. అర్థమైందయ్యా? మీరు 100% మీరు చెప్పింది ఫాలో చేస్తే, నేను వ్యాపారమే చేస్తే, నువ్వు ఉద్యోగం అస్సలు చేయకు, వ్యాపారం చేయి, 10 మందికి ఉపాధి, 100 మందికి కల్పించే అవకాశం భగవంతుడు కల్పిస్తాడు.